హలో అండి, welcome to one more mini vlog. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్కి అయితే రైస్ కడిగి పెట్టాను. ఇంకా నైట్ అయితే ఎండు ఖర్జూరాలు అయితే నానబెట్టాను అనమాట వాళ్ళ కోసము. ఇంకా జాన్ అయితే లంచ్ బాక్స్కి ఎగ్ రైస్ అయితే అడిగాడు. ఇంకెప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని యూట్యూబ్లోనే చూసి ఈ రెసిపీ అయితే ట్రై చేస్తాను ఫస్ట్ టైము. ఎగ్ అయితే బాయిల్ చేసి తర్వాత చిన్న పీసెస్గా కట్ చేసి అయితే చేశారనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ అయితే వేశాను. ఇంకా మామూలుగా చికెన్ కంటే కూడా ఎగ్ రెసిపీస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఎగ్తో ఏది చేసినా ఇంకా వాడి కోసం అయితే చేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్ కదా కొంచెం ఆయిల్ అయితే తక్కువ అయితే వేసాను అనమాట పిల్లల కోసం అనేసి. ఇంకెప్పుడైనా టైం లేనప్పుడు కూడా చాలా క్విక్గా అయితే అయిపోతుంది అనమాట ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, పిల్లల లంచ్ బాక్స్కి బాగుంటుంది. ఇంకా ఎగ్ పీసెస్ మొత్తం వేసి కాసేపు అయితే ఫ్రై చేసి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుండింది. ఇంకా పిల్లలు అయితే స్కూల్లో కలుపుకొని తినలేరు అనేసి ఇక్కడే అయితే కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా స్నాక్స్కి అయితే కొంచెం మురుకులు, పల్లి చిక్కి అయితే పెట్టాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.